150 పడుతుంది మేడం.
ప్యూర్ క్వాలిటీ వచ్చింది, మంచి బాగుంది, క్వాలిటీ బాగుంది.
ప్యూర్ గా గ్యారంటీ కూడా ఉంటుంది. ప్రతి దాంట్లో ఎల్ నుంచి 5XL దాకా ఉంటాయి.
ప్యూర్ కాటన్లో మొదటి టాప్ బ్రాండెడ్లో వచ్చింది.
బ్రాండ్ ఆవాస అండి, 250 పడుతుంది.
అవును, కొరియర్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇది కూడా స్ట్రెచబుల్ వచ్చింది.
అన్ని వెస్టర్న్ అయిపోయాయి.
అవును
10 years 12 years అమ్మాయికి చాలా బాగుంటుంది.
అవును అవును, ఉన్నాయి, ఇంకా చాలా బాగున్నాయి.
ఎగ్జాక్ట్ 3XL ఇది. ప్లీజ్ కూడా 550 పడుతుంది. న్యూ డిజైన్ ఇది మేడం.
పార్టీ వేర్ వాషబుల్, అంత క్వాలిటీ బాగున్నాయి ఇవి.
క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇదొక మోడల్ అంటే మ్యారేజ్ పర్పస్ రిసెప్షన్ కి బాగుంటుంది.
ఓకే, కాస్ట్ బాగుందండి, సరిపోతుందండి.
5 years సరిపోతుంది.
ఓకే,
2 to 5 years మాట. ఇలా 5 కలర్స్ వస్తే 110 పడుతుంది మాట. బాయ్స్ కి లేడీస్ కూడా అదే రేటు. ఈ మోడల్ ఇది వచ్చి 100 rupees T shirt.
మోడల్. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Tadithota MGC cloth market east గేట్కి ఎదురుగున్న PSV కాంప్లెక్స్లో షాప్ నెంబర్ B5 B6 Lavanya Sai గార్మెంట్స్కి వచ్చాము. ఇక్కడ ఉగాది రంజాన్ సందర్భంగా ఉమెన్స్ వేర్, కిడ్స్ వేర్లో ఎన్ని మోడల్స్ వచ్చాయో హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారు. కుర్తీసు, 3 పీస్ సెట్స్, డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయి. కిడ్స్ వేర్లో నైట్ వేర్, daily wear, party wear అన్ని మోడల్స్లో ఉన్నాయండి. ఇంకా ఉమెన్స్కి నైట్ వేరు, నైటీలు, nighty petticoats, inner wears, leggings, shimmer leggings అన్ని మోడల్స్ ఉన్నాయి. మెన్స్ వేర్లో 3 షర్ట్స్ 999 రూపాయలు మాత్రమే, 3 జీన్స్ 999 రూపాయలు మాత్రమే. హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారు. నియర్ బై లేని వారికి ఎక్కడికైనా సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారండి. అడ్రస్ మరొకసారి చెప్తున్నా, Rajahmundry Tadithota MGC cloth market east గేట్కి ఎదుర్కొన్న PSV కాంప్లెక్స్లో B5 B6 Lavanya Sai garments. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు ఆ ఐటమ్ అంతా చూద్దాం రండి.
Lavanya Sai garments మంది Tadithota main gate opposite B5 B6. మన దగ్గర హోల్సేల్ రిటైల్ ఇస్తాం. ఐటమ్స్ అన్ని చూపెడుతాం చూడండి. మన హోల్సేల్ అంటే రిటైల్ ఉంటుంది, ఆన్లైన్ ఆర్డర్స్ ఉంటాయి. ఇంకా మేడం చూపెడితే ఐటమ్స్ చూడండి.
150 అండి,
150 పడుతుంది మేడం. దీంట్లో వచ్చి 3 కలర్స్ ఉంటాయి.
3 కలర్స్. ఓకే,
అదొక ఐటమ్ లేటెస్ట్ ఇదండి. వెస్టర్న్ టైప్ పడుతుందా మేడం?
అవునవును అవును.
ఇది వచ్చి 200 మేడం.
ఓ 200 బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, క్వాలిటీ విత్ బెల్ట్.
విత్ బెల్ట్ దీనికి.
ఓ వీటిలో సైజెస్ ఉంటాయండి?
ప్రతి దాంట్లో 3 కలర్స్ మన హోల్సేల్. ఎల్, XL, double X ప్రతి ఐటమ్ లో ఎల్ నుంచి 5XL దాకా ఉంటుంది దీంట్లో ప్రతి ఐటమ్.
ఆహా ఆహా ఆహా
మీకు డిజైన్ ఒకటి చూపి దీంట్లో 18 4-5 డిజైన్లు ఉంటాయి. అన్ని వీడియో సరిపోదు కాబట్టి ఒక ఐటమ్ చూపెడతాను.
అవునవును అవునవును. సో దాంట్లో మనకు సైజెస్ ఉంటాయి.
సైజ్ ఉంటుంది.
ఇది విత్ బెల్ట్తో 200లో వచ్చేస్తుంది మనకి.
200 వచ్చేది. ఇది వచ్చి ఇది ఒక ఐటమ్ మేడం.
బాగుంది, కాస్ట్ బాగుంది.
ఇది అంబ్రెల్లా. ఇది వచ్చి 350. రియన్ క్వాలిటీ వస్తుంది, బాగుంటుంది, బ్రాండెడ్ మాట.
రేయన్ ప్యూర్ క్వాలిటీ వచ్చింది, మంచి బాగుంది, క్వాలిటీ బాగుంది.
ప్యూర్ గా గ్యారంటీ కూడా ఉంటుంది. దీంట్లో వచ్చి 2 కలర్స్ వస్తాయి అన్నమాట. 2 పీస్ మాట, బ్రాండ్ ఐటమ్. ఇది ఒక ఐటమ్. ఇది అంబ్రెల్లా అన్నమాట. హాఫ్ హ్యాండ్స్ కూడా అడుగుతున్నా మేడం ఇప్పుడు అంతా సమ్మర్ కదా, ఫుల్ హ్యాండ్స్ వాటర్ హాఫ్ హ్యాండ్స్ ఇది 250.
అవునవును. 250.
ప్రతి దాంట్లో ఎల్ నుంచి 5XL దాకా ఉంటాయి. సైజ్ పెరుగుతుంది, 30 రూపాయలు పెరుగుతుంది మేడం. క్వాలిటీ బాగుంటుంది మేడం.
అయినా మీ దగ్గర క్వాలిటీ బాగున్నాయి.
మీకు ఇక్కడ వర్క్ కూడా చూడండి, క్వాలిటీ ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్ వర్క్ కూడా వచ్చింది, క్వాలిటీ. అవును, ప్యూర్ కాటన్లో వచ్చింది.
ఇదిగో తాళ్ళు కూడా ఉంటాయి వెనకాల కట్టుకోవడం.
ప్యూర్ కాటన్లో మదర్ టాప్.
మాత్రం 300 మాట ఇది.
ఓకే, బయట బయట ఇది 600 అలా ఉంది.
ఇదిగోండి చూడండి, ప్యూర్ కాటన్. బయట ఈజీగా అమ్ముతారు మేడం. ఇదిగోండి క్యాటలాగ్. ప్రతి దాంట్లో 2-3 కలర్స్ ఉంటాయి. ఇదో డిజైన్, ఇది లాంగ్ టాప్ అండి, 300 పడుతుంది.
300లో వచ్చేస్తుంది.
300.
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఇవన్నీ హోల్సేల్ గా రిటైల్ మీకు ఇస్తాను. అదొక మోడల్, మోడల్స్ చూడండి అన్ని ఒకటి ఒకటి. ఇది ఒక మోడల్ బ్రాండ్ ఇది.
ఇది కూడా ఫ్రాక్ మోడల్ వచ్చింది.
దీంట్లో ఇది వచ్చి 350 పడుతుంది అండి. L నుంచి 5XL దాకా ఉంటుంది. ఇదే రేటు 350 బ్రాండ్ మాట.
ఇదే రేటు. బ్రాండెడ్లో వచ్చింది.
ఇది లిబాస్ వస్తుంది, బాగుంటుందా, విత్ పాకెట్ కూడా.
ప్యూర్ కాటన్ బాగుంది. 100%. ఓకే, 100% కాటన్. ఆహా, పాకెట్ కూడా వచ్చింది. బాగుంది, ఇది క్వాలిటీ బాగుంది.
అదొక మోడల్. ఇది చూడండి, ఇప్పుడు లేటెస్ట్ ఎక్కువ అందరూ ఆవాసంలో ఆవాస అండి, 250 ఆవాస With pocket,
250. straight cut వచ్చింది with pocket.
with pocket. Quality కూడా చాలా బాగుంటది. ఇప్పుడు కాలేజీకి, ఆఫీస్ కి, డైలీ యూజ్ బాగా క్వాలిటీ.
అవును అవును, క్వాలిటీ బాగుంది. దలసరిగా చాలా బాగుంది.
ఆవాస అండి, 250 పడుతుంది మీకు.
అవును.
దీంట్లో 10 డిజైన్లు ఉంటాయి. అంటే ఇక్కడికి వచ్చారనుకో మీకు అన్ని చూపెడతాను. ఒకటి ఒకటి వీడియో సరిపోదు కాబట్టి ఒకటి చూపెడుతుంది.
అవును.
ఇది ఒక మోడల్.
ఓకే, ఇది నెక్ మోడల్ వచ్చింది, బాగుంది.
ఇది నెక్ మోడల్ 250.
ఇది 250లోనే బాగుంది.
250. 10 డిజైన్లు ఉంటాయి. 300 అండి ఇది పాప్కార్న్ టాప్.
పాప్కార్న్ టాప్.
దీంట్లో ఎలా నుంచి పాప్కార్న్ టాప్స్ వచ్చినాయి.
ఆహా, టాప్స్లో కూడా పాప్కార్న్ టాప్లు ఉన్నాయి. ఓకే, ఇది పాప్కార్న్ టాప్.
పాప్కార్న్ టాప్ దీంట్లో మీకు సైజులు ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. అంటే మన దగ్గర ఎక్కువ అంటే కొన్ని కొన్ని చూపెడితే ఇక్కడికి వస్తే మొత్తం ఉంటాయి మీకు.
అవును అవును అవును, మనం వీడియోలో శాంపుల్ చూస్తున్నాం. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు పాప్కార్న్ ఫ్యాషన్ ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా పాప్కార్న్.
10 గంటలు. అవును మేడం. దీంట్లో ఇంచుమించు ఒక 10-20 డిజైన్లు ఉంటాయి మీకు. ఎంత హోల్సేల్ రిటైల్ కదా మనది, అంటే విడిగా కూడా ఇస్తాం మీకు.
అవును. ఓకే,
వాట్సాప్ ఆర్డర్ ఉంటుంది, కొరియర్ నవతా ఉంది, ట్రాన్స్పోర్ట్ ఉంది.
కొరియర్ కూడా ఉంటుంది ఎక్కడికైనా. ఓకే, ఏపీఎస్ఆర్టీసీ ఉంటుంది.
ఏపీఎస్ఆర్ ఉంది, టీఎస్ఆర్టీసీ ఉంది, కార్గో. ఇది వెస్ట్రన్ మేడం, సివిల్ కింద వాడచ్చు.
స్ట్రెచబుల్.
స్ట్రెచబుల్ విత్ కోట్ మాట. ఇది వచ్చి 400.
ఓకే, 400లోనే.
3 కలర్స్ మాట. బ్రాండెడ్ మాట, చాలా బాగుంటది.
ఓకే, వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి.
సైజులు ఉంటుంది దీంట్లో.
బాగుందండి, మంచి బ్రాండ్లో వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇదొక మోడల్,
ఇలా స్లీవ్లెస్ కావాలంటే స్లీవ్లెస్.
ఇదొక మోడల్.
ఓకే, ఇది జార్జెట్లో వచ్చింది కోటు.
ఇవన్నీ మోడల్స్. ఇది ఒక మోడల్. ఇది వచ్చి 350 పడుతుంది. Western type.
ఇది కూడా స్ట్రెచబుల్ వచ్చింది.
అన్ని వెస్ట్రన్ టైపే.
అవును అవునవును.
బయట ఎక్కడైతే 800 అమ్ముతారు. అంటే 18 రూపాయలు. దీనిలో 4-5 కలర్స్ ఉంటాయి, డిజైన్లు కూడా ఉంటాయి. లైట్ ఉంటాయి, డార్క్ ఉంటాయి, డిజైన్ చూసుకోండి, బాగుంటాయి మోడల్స్.
ఓకే, డిజైన్స్, కలర్స్, సైజెస్ ఉంటాయి. ఓకే, అలే కట్టు.
అలాగే 300 పడుతుంది. జార్జెట్ మరి ప్యూర్ జార్జెట్.
అవును, ప్యూర్ జార్జెట్లో సిల్వర్ లైన్స్ కూడా వచ్చాయి.
లైన్స్ కూడా వస్తాయి. ఇదిగోండి దీంట్లో కలర్స్ ఉంటాయి 18లో. ఇదిగోండి 5 కలర్స్. ఇది మోడల్ బాగుంటుంది అన్నమాట.
అవును
అంటే ఇవన్నీ ఇంకా ఇంకా బోల్డ్ ఉంటాయి మనకి. అంటే ఉన్నట్లు బెస్ట్ పెడితే మళ్ళీ వచ్చే వాళ్ళు ఇంకా ఎక్కువ దొరుకుతాయి.
అవును అవునవును, వీక్లీ వీక్లీ మోడల్స్ మారిపోతుంటాయి.
ఇదండి 230. ఇది మోడల్ చాలా బాగుంటుంది.
230.
అదే 10 years 12 years అమ్మాయికి చాలా బాగుంటుంది.
ఓ బాగుంటుంది.
అంటే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కదా మేడం, వాళ్ళు బాగా చేయాలి.
అవునవునవును అవును, with belt కూడా వచ్చింది, క్రషింగ్లో వచ్చింది.
ఇంటర్ 10th exams బెల్ట్ కూడా వెస్ట్రన్ టైప్ మాట.
Western type.
250.
Okay, క్రషింగ్ లో వచ్చింది, స్ట్రెచబుల్ వచ్చింది, 3 స్టెప్స్ వచ్చి బాగుంది.
ప్రతి దాంట్లో స్ట్రెచబుల్ వచ్చింది. 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్.
ప్రతి దాంట్లో కలర్స్ ఇవన్నీ డిజైన్.
వీటిలో కూడా dark colours, light colours, designs కూడా ఉంటాయి.
ఇప్పుడు చూపెట్టి అన్ని మోడల్స్ ఉన్నాయి కలర్స్. మనం సెట్ వైజ్ అమ్ముతాం మేడం, విడిగా అమ్ముతాం. మీకు యూట్యూబ్ లో ఏ రేట్ చెప్పు ఆ రేటే పడుతుంది. మన ఇక్కడికి వచ్చి ఎక్కువ తక్కువ ఉండదు. యూట్యూబ్ చెప్పినట్టే మీకు ఇచ్చేస్తాం అలాగా. అది హోల్సేల్ రిటైల్ అవ్వండి.
ఓకే అండి, చూస్తున్నాం.
మనకి ప్రతి వారం మోడల్స్ మారిపోతుంది, సోమవారం మంగళవారం. మన దగ్గర అన్ని ఉంటాయి, అన్ని చూపెడతాం చూడండి ఒకసారి మీరు.
ఓకే.
ఇది 3 పీస్ సెట్ మేడం. ఇది చూడండి, ఇది వచ్చి 3XL. ఇది దీంట్లో ఎల్ నుంచి XL, XL, double triple XL వచ్చి మనకు 650 పడుతుంది.
3.
ఇది వచ్చి బ్రాండెడ్ మాట. ఇది తక్కువలో కాదు, డీప్ టెక్స్ కంపెనీ చాలా బాగుంటుంది. క్యాటలాగ్ మేడం, క్యాటలాగ్ చూసుకోండి.
6 కలర్సా? 8 colours.
8 colours madam.
8 colours వచ్చాయి.
8 కలర్స్ ఇదిగోండి ఇలాగా 8 కలర్స్ బాగుంటుంది.
ఓకే.
ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇవన్నీ ఇలా మాట. 8 కలర్స్.
ఓకే, 8 కలర్స్.
ఇది డిజైన్ క్యాటలాగ్. ఇది వచ్చి మనకు 650 పడుతుంది. L, XL, double X, triple XL అదే రేటు 650. అంటే దీనిలో తక్కువ క్వాలిటీ బాగుంది, రిమార్క్ వచ్చింది మాట.
అవునవును, ఇది మంచి క్వాలిటీ.
ఇది చూడండి తెలిసిపోతుంది మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
క్వాలిటీ బాటమ్ బాగుంది, క్వాలిటీ. అవును అవును
ఎగ్జాక్ట్ 3XL ఇది. చూడండి అంత వచ్చింది బాగా, 4XL size వచ్చింది.
అవును.
ఇది ఒక మోడల్. ఇది వచ్చి అంబ్రెల్లా కట్ అనమాట.
ఇది బాటమ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, దుప్పటా క్వాలిటీ బాగుంది.
బాటమ్ బాగుంటుంది. చున్నీ ఇది కటింగ్ మాట. ఇది వచ్చి 550. మనకి ఆఫీస్ పర్పస్, జర్నీకి, కాలేజీకి చాలా బాగుంటుంది అనమాట.
అవును అవును.
డైలీ కూడా 550 పడుతుంది. L నుంచి 5XL దాకా ఉంటుంది దీంట్లో.
వీటిలో కూడా నెక్ వర్క్ వచ్చింది, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇదిగో అదే రేటు. నెక్ వర్క్ ఇదిగో ప్యాంటు దుప్పట దీంట్లో కూడా సేమ్ అంతే.
ఓకే.
ఇదిగోండి 8 కలర్స్ ఉంటాయి.
మనకు హోల్సేల్ కాస్ట్కే సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తారు.
హోల్సేల్ కాస్ట్ ఐదు చేపించేస్తాం. న్యూ డిజైన్ ఇది.
ఇంకా చాలా బాగున్నాయి <laughs> కలర్స్.
ఇప్పుడు వచ్చిందండి ఇది. ఉగాది ఇప్పుడు చూపెట్టండి, ఉగాది ఐటమే మీకు.
ఓకే.
ఇంకా దీంట్లో ఇంకా మోడల్స్ వస్తూనే ఉంటాయి దీంట్లో. ఇది ఒక మోడల్, ఇంకో మోడల్ కూడా చూపెడుతుంది.
అవునవును.
ఇది ఇప్పుడు latest madam.
Party wear.
Rosary పట్టు అని చాలా బాగుంటుంది అన్నమాట ఇది.
అవును అవును, బాగుంటుంది. పార్టీ వేర్ వచ్చింది, వర్క్ వచ్చింది.
పార్టీ వేర్ అన్నమాట. ఇది 850 మేడం ఇది. ఇదే షోరూమ్ లో 1500 అమ్ముతున్నారు ఇది.
అవునవును అవును అవును అవును.
ఆకృతి కానీ చుట్టుపక్కల మన దగ్గర 850. ఇంకా దీంట్లో కూడా L నుంచి XXL దాకా ఉంటుంది. బాటము చున్నీ, చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో.
బాటము వచ్చింది. అవును.
చున్నీ కూడా మీకు 2.5 వస్తుంది మీటర్. దీంట్లో ఇది ఒక మోడల్, దీంట్లో కలర్ ఇదిగోండి ఇట్లా 5 కలర్స్ వస్తాయి. ఇదొక కలర్, అంటే మంచి కలర్స్ వస్తాయి, రెగ్యులర్ కలర్ రాదు.
ఓకే. ఓకే ఓకే. ఇలా 4 వస్తాయి సెట్కి, ఒక్కో దాంట్లో ఒక్కొక్క కలర్ వచ్చింది.
4 వస్తాయి దీంట్లో. ఎల్ నుంచి XXL దాకా ఉంటాయి. M, L, XL, XXL.
Okay.
850 పడుతుంది అన్నమాట.
ఇవి కూడా నెక్ ఒక్కోటి ఒక్కొక్క మోడల్ వచ్చింది, బాగున్నాయి.
నెక్ ఒక మోడల్, వీ నెక్ వస్తుంది, వై నెక్ వస్తుంది.
అవును, ఇప్పుడు ట్రెండ్ వీనెక్ కదా ఈ సంవత్సరం, ట్రెండ్ అంతా వీనెక్.
అంటే మెయిన్ కలర్స్ ఇదంతా వీ నెక్ 550. దాంట్లో కొంచెం ప్యూర్ కాటన్ అన్నమాట. అదేమో చెప్పాను గ్రాజరీ పట్టని, ఇది కాటన్.
అవునవునవును.
ఇది దీంట్లో అంత సేమ్ ఎం నుంచి XXL దాకా ఉంటుంది. దీంట్లో చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, 4 డిజైన్స్.
ప్యూర్ కాటన్ లో వచ్చింది, క్వాలిటీ ఫ్యాబ్రిక్ బాగుంది.
చాలా బాగుంటుంది క్వాలిటీ మీకు.
ఇంకా ఇవి ఏంటంటే ఇసుకొచ్చి మానేయాలి తప్ప ఇవి ఫ్యాబ్రిక్ ఏం అవ్వదు.
అంతే. మళ్ళీ వాషబుల్.
వాషబుల్, అంత క్వాలిటీ బాగున్నాయి ఇవి.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
వీటిలోనే కలర్స్ ఇవి.
చాలా ఒకసారి మీరు షాప్ లిస్టింగ్ చేశారనుకో, మనం రేటు మార్కెట్ కంపేర్ చేసుకుంటే మనకే తక్కువ ఉంటుంది.
ఓకే.
మీకు హోల్సేల్ సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తున్నాం కదా.
అవునవును అవును
మీ చుట్టుపక్కల తాడేపల్లిగూడెం, ఏలూరు, కొవ్వూరు చుట్టుపక్కల అందరికి ఇస్తాం అన్నమాట.
అవును అవును.
చున్నీ ఎలాగ హోల్సేల్ అమ్ముతాం. మ్యాక్సిమం మేము ఆన్లైన్ ద్వారా చేస్తాం మేడం. మాకు ఫోన్ పే అమౌంట్ చేశారనుకో, మీకు ఐటమ్ నచ్చితే సెలెక్ట్ పెట్టారనుకో, మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఓకే ఓకే.
తెలంగాణ చుట్టుపక్కల ఆంధ్ర ఉన్నాయి కదా, వస్తే కూడా వెళ్తాం స్టాక్. మన ఆల్ ఐటమ్ ఉంటది.
ఆహా. Okay.
Summer item, petticoats, panties, leggings, Patiala, palazzo, మొత్తం అన్ని ఆల్ ఐటమ్ ఉంటది. ప్లాజా మోడల్ మేడం ఇది. ఇది వచ్చి మీకు 1100 పడుద్ది. ఇది ఒక మోడల్. దీంట్లో 4 కలర్స్ ఉంటాయి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఇది ఒక మోడల్.
Sizes, colours available.
Colours ఉంటాయి. ఇది ఒక మోడల్. ఇది వచ్చి కూడా మీకు 1200 పడుతుంది. ఇది కూడా 10 దాంట్లో 4 కలర్స్ ఉంటాయి. ఇది వచ్చి 1000 పడుతుంది. కోట్ టైప్ ఉంటుంది.
1000 రూపాయలే.
1000 రూపాయలు ఫుల్ వర్క్ మాట.
ఓకే.
అంటే మ్యారేజ్ పర్పస్, రిసెప్షన్ కి, మిక్స్డ్ ఫంక్షన్ కి దానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
అవును, బాగుంది.
ఇంకా మోడల్స్ ఉంటాయి.
విత్ కోట్ వచ్చింది, మోడల్స్ ఉంటాయి.
దీని ఫ్యాన్సీ కూడా ఉంటుంది మేడం.
ఓకే.
దీంట్లో 4 కలర్స్ ఉంటాయి.
ఇదే కావాలి, ప్యాంట్ చున్నీ కూడా వస్తుంది దీనికి.
వస్తుంది మేడం. ఇది వచ్చి కొంచెం కాస్ట్ ఇది మేడం, జార్జెట్ 1100 పడుతుంది.
ఇది చున్నీ మోడల్ వచ్చింది. ఆహా, బాగుంది.
బెల్ట్ వస్తుంది, బాగుంటుంది.
హోల్సేల్ కాస్ట్కి సింగిల్ పీస్ కూడా చెప్తున్నారు మీరు.
సింగిల్ పీస్ కూడా చేస్తా, బాగుంటుంది.
కాస్ట్ బాగుందండి.
1100 పడుతుంది. ఇదైతే మనకి 1800 పడుతుంది మేడం. దీంట్లో 4 కలర్స్ ఉంటాయి. మార్కెట్లో ఎక్కడ 1500 తక్కువ మరి, మనం 1800కి ఇచ్చేద్దాం, మనం హోల్సేల్ కాబట్టి.
Full work, hands full work వచ్చింది.
Full work అండి.
హెవీ వర్క్ విత్ బెల్ట్ వచ్చింది.
బెల్ట్
హ్యాండ్స్కి ఏమో ఇవ బాగున్నాయి. హ్యాండ్స్ కూడా ఇవి వర్క్ చేయించుకోవాలని చాలా కాస్ట్ ఉంటుంది.
4 కలర్స్ వస్తాయి.
చాలా బాగా ఇచ్చాడు.
గ్రీన్, రెడ్, పింక్ కలర్ వస్తాయి. 4 కలర్స్ దీంట్లో.
మెయిన్ కలర్స్
అంటే ఇంకా మోడల్స్ అంటే చూడండి, ఎం సైజ్ 1000 రూపాయలు పడుతుంది. బాగుంటుంది మ్యారేజ్ ఫంక్షన్ 1000 రూపాయలు.
1000 రూపాయలే.
చూడండి ఫుల్ వర్క్, చూడండి ఫుల్గా.
అబ్బా, వర్క్ సూపర్ వర్క్ బాగా వచ్చింది. ఫుల్ వర్క్, గేర్ కూడా బాగా వచ్చింది. చున్నీ వస్తుంది, బాటమ్ వస్తుంది.
చున్నీ బాటం
ఓకే.
మధ్యాహ్నం కావాలి బాటమ్ చున్నీ. ఇది కూడా చూడండి, ఇది 1000 పడుతుంది. ఫుల్ వర్క్ మాట.
ఓకే, ఇది వర్క్ బాగుంది. ఇది కూడా డిఫరెంట్ గా ఇచ్చాడు వర్క్.
ఫ్రంట్ బ్యాక్ కూడా.
ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ ఇచ్చాడు.
అప్పుడు అది హెల్దీకి బాగా అడుగుతారు కదా కలర్, బాగా వెళ్తుంది మాట.
అవునవును అవును, హల్దీ ఫంక్షన్స్ కి.
దీంట్లో ఎమ్ నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది.
దీంట్లో కూడా హల్దీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి ఫ్రాక్స్ లో.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
ఓకే.
1000 పడుతుంది డ్రెస్. చున్నీ కూడా 1000 రూపాయలు.
ఓకే.
ఇది కిడ్స్ వేర్ చూడండి మేడం. దీంట్లో 1 నుంచి 5 ఇయర్స్ దాకా ఉంటాయి. ఇది వచ్చి మనకి 400 పడుతుంది అన్నమాట. ఇది ఒక మోడల్.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఇది
ఇది ఏ ఇయర్స్ సరిపోతుందండి? ఒక 5 ఇయర్స్ వరకు సరిపోతుందండి.
5 ఇయర్స్ సరిపోతుంది. ఇది వచ్చి 5 to 10 madam. Sharara ఇది. ఇది వచ్చి మనకి 500 పడుతుంది.
షరారా మోడల్ వచ్చింది.
సరే, 500 పడుతుంది. అంటే మీకు అన్ని సరిపోతుంది.
ఇది కూడా 5 ఇయర్స్ వరకు సరిపోతుందండి.
5 నుంచి 10 దాకా.
10 వరకు సరిపోతుందండి.
ఇప్పుడు లేటెస్ట్
మోడల్స్ బాగున్నాయండి, కాస్ట్లు బాగున్నాయి.
పొట్టే పడుతుంది మేడం.
అవునవును.
ఇది కూడా అంతే, 450 పడుతుంది మేడం.
ఆహా.
ఇది కూడా 5 to 10
వీటిలో సైజెస్ కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం. మీకు 10 సింగిల్ సైజులు ఉంటాయి.
ఓకే.
1 నుంచి ఇప్పుడు చూపెట్టండి 2 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంటుంది.
అవును, మన శాంపిల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నా, ప్రతిదానికి సైజెస్ కలర్స్ ఉన్నాయి.
చూపెట్టండి అంటే సైజు రేటు పెరుగుద్ది.
అవును.
ఇదిగోండి, ఇది 10 ఇయర్స్ మాట. ఇది వచ్చి మనకి 600 పడుతుంది. ఇది లెగ్గిన్.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి 2 to 5 years first type. Coat కూడా 350, 350కి ఇచ్చేది నష్టం ఉంది.
Okay, western type. Okay, బాగుంది మోడల్, ఎక్సలెంట్. 350.
2 to 5 years మాట. చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు రంజాన్ స్పెషల్ మాట. ఇది చూడండి, రంజాన్కి, రంజాన్ ఉగాది షరారా.
ఓకే.
ఇది 650 పడుతుంది అండి.
ఓకే.
సో కాస్ట్లీ మేడం బాక్స్ ఐటమ్ బాగుంది.
ఇప్పుడు రాబోయేది ఉగాది, రంజాన్ కూడా ఉంది. అన్ని మోడల్స్ బాగున్నాయండి.
ఇదిగోండి చున్నీ కూడా వచ్చింది 650. అంటే మోడల్స్ ఇంకా ఉంటాయి కాకపోతే మీకు ఇలా మన దగ్గర ఐటమ్ ఉంటుంది తెలుస్తుంది అని చెప్పి వన్ బై వన్ చూపెడుతుంది.
ఓకే. అవునవును. అవునవును.
ఇదిగోండి జీన్ టైప్ మాట ఇది. ఇది అంతే 400 400 పడుతుంది.
ఇదేంటి?
ఇది కూడా సేమ్ 5 10 కలర్స్ ఉంటాయి, 3 4 కలర్స్ ఉంటాయి. ఇంకా మోడల్స్ ఉంటాయి కాకపోతే వీడియో సరిపోయి చూపెడతాం అన్నమాట. సమ్మర్ వేర్ మేడం చూడండి ఐటమ్ ఇది. ఇది వచ్చి 110 పడుతుంది మేడం మనకి. ఇది ఇలా 5 కలర్స్ వస్తాయి, 110 పడుతుంది అన్నమాట.
ఏజ్ వాళ్ళకండి?
ఇది 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంటుంది. సైజ్ పెరుగుతుంది, 10 రూపాయలు పెరుగుతుంది.
ఓకే అండి.
ఇప్పుడు 2 ఇయర్స్కి వచ్చి 110 మేడం.
110 అండి. ఓన్లీ 110లో వచ్చేస్తుందండి.
110 వచ్చేది మేడం. మీకు 6 కలర్స్ చాలా బాగుంటుంది అండి.
ఓకే, బాగుందండి. అవును
సమ్మర్ బాగా ఎక్కువ వాడతారు పిల్లలు స్కూల్ నుంచి వచ్చారండి.
అవును.
ఇది ఇలా వస్తుంది అన్నమాట.
కలర్స్
ఇలా వస్తుంది, ఇది బండిల్ వస్తుంది అన్నమాట మీకు.
5 కలర్స్ వచ్చాయండి.
ఇలా హోల్సేల్ మాట ఇది. ఇది వచ్చి మీకు దీంట్లో 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంది లేడీస్కి. దాంట్లో బాయ్స్ మేడం ఇది వచ్చి దీంట్లో 2 నుంచి 10 దాకా ఉంటుంది. సేమ్ అదే రేట్ 110. ఇది కూడా ఇదిగోండి షార్ట్ మాట చాలా బాగుంటుంది.
బాగుంది.
స్కూల్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఫ్యాబ్రిక్ కొత్త డిజైన్ అన్నమాట.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
6 కలర్స్ వస్తాయి ఇలాగ.
ఓకే.
దీంట్లో 2 4 5 6 7 8 దాకా. 2 నెంబర్ వచ్చి 110, 4 నెంబర్ వచ్చి 120, 6 130, 8 వచ్చి 140, 10 వచ్చి 155 అలా ఉంటుంది అన్నమాట.
ఆహా. ఆహా. ఓకే.
దీంట్లో 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంటుంది.
సైజుని బట్టి 10 ఇయర్స్ వరకు సైజుని బట్టి ఇవి కలర్ చాయిస్.
సేమ్ డిజైన్ సైజ్ కలర్స్ కట్ల ప్రకారం తీసుకున్నారు పిల్లలకి.
అవును అవునవును.
రీజనబుల్ హోల్సేల్ రేట్ ఇచ్చేస్తున్నాం.
ఆహా.
150 రూపాయలు అంటే ఏముంది మేడం రేట్ 10 ఇయర్స్ అబ్బాయికి.
అవునవునవును అవును. పిల్లలు కదా ఒక 6, 3 అలా తీసేసుకుంటారు.
షార్ట్ ఏమవుతున్నారు హోల్సేల్ రేట్ పడుతుంది. ఇది వచ్చి 10 ఇయర్స్ నుంచి 40 దాకా సరిపోతుంది దీంట్లో.
ఆహాహా. ఓకే.
స్టార్టింగ్ ఇది ఎస్ సైజ్, ఎస్ సైజ్ ఇది.
దీంట్లో కూడా ఎస్ XL అలా ఉంటాయి.
ఎస్ నుంచి 5XL దాకా ఉంటుంది నైట్ డ్రెస్.
ఓ, 5XL వరకు.
మళ్ళీ దీంట్లో విడిగా టీ షర్ట్లు ఉంటాయి, విడిగా ట్రాక్స్ ఉంటాయి.
ఆహాహా.
ప్లాజా ప్యాంట్ పడే ఉంటుంది. మీకు మోడల్ చూపెడుతుంది మన దగ్గర ఉంటుంది ఐటమ్. ఇది ఇలా వస్తుంది అన్నమాట. ఇది వచ్చి కంప్లీట్ 300 పడుతుంది.
ఆహా.
ఇది కూడా సేమ్ సైజ్ లో 30 రూపాయలు దొరుకుతుంది.
ఆహా.
ఎస్ నుంచి 5XL దాకా ఇలా బండ్లు ఉంటుంది. ఇలా వస్తుంది మోడల్.
ఓకే.
ఈ మోడల్ ఈ ఫ్యాబ్రిక్ దీంట్లో ఫుల్ ఇది.
మోడల్. ఓకే.
ఇది ఫుల్, ఇదేమో 3/4, 3/4 300, ఫుల్ వచ్చి 350 పడుతుంది. ఇది కంపెనీ అమ్ముతున్నాం. దీంట్లో తక్కువ కూడా ఉంటాయి, 200 250 ఉంటాయి కదా, అవి తీసుకుని అమ్ముతాం.
ఓకే.
అంటే మెయిన్ అయితే బాగుంటుంది మేడం. వీటి వాడే కంపెనీ అన్నమాట. మార్కెట్ లో చాలా బాగుంటుంది క్వాలిటీ. 10 5 కలర్స్ ఉంటాయి అన్నమాట.
అవును, ఇవి ఫ్యాబ్రిక్ బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్.
ఇది వచ్చి జెంట్స్ లేడీస్ ఎవరైనా వేసుకోవచ్చు మేడం. ఇది వచ్చి 100 రూపీస్ టీ షర్ట్.
100 రూపీసా?
అంటే ఇప్పుడు నైట్ ట్రాక్ మీద వాడతాం కదా, లేడీస్ అండ్ జెంట్స్ 100 రూపీస్ మాట.
ఓ, అవునవును.
దీంట్లో సైజ్ పెరుగు 10 రూపీస్ పెరుగుతుంది.
ఆహా. ఆహా.
దీంట్లో కూడా 5XL దాకా ఉంటుంది. ఇది క్వాలిటీ ఇది. ఇది 10 కలర్స్ వస్తాయి.
ఆహా.
స్టార్టింగ్ సైజ్ 100 మాట.
ఆహా.
10 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ సరిపోద్ది కదా. 5XL దాకా ఉంటుంది.
5XL వరకు. ఓ, Okay.
సైజ్ పెరుగు 10 రూపీస్ పెరుగుద్ది. L, XL, XXL, XXXL, 4XL అలా మాట.
ఏదైనా 150 దాకా ఉంటుంది. కాస్ట్లు బాగున్నాయి.
క్వాలిటీ చూడకండి మేడం. ఒకసారి అక్కడికి వచ్చారనుకో మనకి కంపల్సరీ కొంటారు మీరు.
అవును.
డిసిషన్ చేస్తే మార్కెట్ మనకి కంపల్సరీ రేట్ ఉంటుంది మేడం. 10 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది.
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, కాస్ట్లు బాగున్నాయి.
మీకు హోల్సేల్ కంటే రిటైల్ కంటే రేటు మీకు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ.
షార్ట్ మేడం, ఇది వచ్చి మనకి 150 పడుతుంది అండి. బాగుంటుంది అన్నమాట. ఎస్ఆర్ క్వాలిటీ చాలా బాగుంటది. అంటే ఇప్పుడు రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా చాలా బాగుంటుంది పిల్లలకి దేనికైనా.
ఓకే.
దీంట్లో కూడా అంతే, సైజ్ పెరగకూడదు, ప్రతి దానికి సైజు ఉంటుంది మన దగ్గర. ఎస్ నుంచి 5 ఎక్స్ఎల్ ఉంటుంది. ఇలా వస్తుంది మోడల్, ఇలా కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి. కలర్ చార్ట్ ఇదే.
ఇది షార్ట్, ఇది దీంట్లో ట్రాక్ కూడా చూపెడతాం చూడండి. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగా స్మూత్ గా ఉంటుంది.
అవును, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇప్పుడు జిప్పులు కూడా పోవట్లేదు మేడం, మంచి జిప్పులు వస్తాయి.
మంచి జిప్పులు వచ్చాయి.
మీకు 150 ఇది బ్రాండెడ్ ఐటమ్. దీంట్లో ట్రాక్ కూడా చూపెడతాం చూడండి. ట్రాక్ మేడం ఇది 230. దీంట్లో సైజులు ఉంటాయి ఎల్ నుంచి 5, ఏదైనా ఎల్ నుంచి 5 ఏదైనా పెట్టాం ఇప్పుడు లాక్డౌన్ తర్వాత నుంచి. ఇది వచ్చి స్టార్టింగ్ 230, 5XL దాకా 300 పడుతుంది. అది 10 రూపీస్, 240, 250, 260 అలా.
10 రూపీస్, 10 రూపీస్ అలాగా. ఓకే.
దీంట్లో డిజైన్లు ఉంటాయి, దీంట్లో బనియన్ క్లాత్ ఉంటుంది, ప్లేన్ ఉంటుంది, గ్రిప్ ఉంటుంది, మళ్ళీ మీకు రియల్ క్వాలిటీ ఉంటుందా, డబుల్ ఉంటుంది, చాలా ఉంటాయి.
స్పోర్ట్స్ ఉంటుంది.
అంటే మీకు మన ట్రాక్లు కూడా ఉంటాయి తెలియడానికి మాట.
శాంపిల్ కూడా చూస్తున్నా, దీంట్లో అన్నీ ఉంటాయి.
దీంట్లో డాజిల్ ఉంటుంది, ఆర్ఆర్ ఉంటుంది, ఎస్ఆర్ క్వాలిటీ ఉంటుంది, మిల్టాన్ ఉంటుంది.
ఓకే.
మీకు మన ట్రాక్ ఉన్న చెప్పినాం అనమాట. ఇలా ఇది ఒక మోడల్, ఇది 230, ఇదిగో ఇలా వస్తుంది అన్నమాట.
Colour chart.
Grip type Colours అన్ని విడిగా ఉండవు, సెట్స్ ఉంటాయి అన్ని.
Okay.
లెగ్గిన్ మేడం, ఇది వచ్చి వీటు XL XXL ఉంటుంది. ఇది వచ్చి 105 రూపాయలు పడుతుంది. దీని XXL 110 పడుతుంది. దీంట్లో 40 కలర్స్ ఉంటాయి.
40 కలర్స్.
40 అంటే మీకు శాంపుల్ పదే ఉంటుంది. ఇది వచ్చి యాంగిల్ లెంత్, ఇది వచ్చి 150 ఎనీ సైజ్. L XL 150 పడుద్ది. ఇది పటియాల మాట, ఇది వచ్చి 100 పడుద్ది.
పటియాల 100. ఒకటి ఓపెన్.
పటియాల 100.
కలర్స్ ఉంటాయండి.
కలర్స్ కలర్స్ ఉంటాయి అన్నీ తీయలేం కదండి, హోల్సేల్ కదా మనం.
ఓన్లీ వైట్ అంటారా? అవునవునవును.
ఇవి కూడా ఉంటాయి, బట్ 10 కలర్స్ ఉంటాయి దీంట్లో, black, white, pink, green, yellow అలాగా.
అవును.
ఇది వచ్చి 100 రూపాయలు పడుద్ది. ఇది జంబో లెగ్గిన్, ఇది వచ్చి మనకి 150 పడుద్ది. ఇవన్నీ హోల్సేల్ కానండి. డీటెయిల్ అయితే కొంచెం చూసేస్తాం, డీటెయిల్ కూడా అని చెప్పి ఎక్కువ వేసాం, చూసేస్తాం.
ఓకే అండి.
మరి అలాగే డిఫరెన్స్ ఉన్నది కదా మేడం, అమ్ముకున్న తేడా.
అవునవును అవునవునవునండి.
సింగిల్ పీస్ ఎందుకు ఇస్తారంటే మీకు ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెరిగినా పెద్ద మీరు అడ్జస్ట్ అవ్వాలి.
అవును అవునవును.
మరి సిమిలర్ లెగ్గిన్ వచ్చి 250.
రాయల్ బ్రాండ్ అంటేనే ఇంకా అసలు పేరు షిమ్మర్ లెగిన్ అని.
ఇవి కూడా ఒక దీంట్లో 5 కలర్స్ వస్తాయి, వైట్, బ్లాక్, గ్రీన్, సిమ్మర్. ఇది వచ్చి 250. మరి హెవీ బయట ఏదో అమ్ముతారు, మన 250.
అవునవునవును.
దీంట్లో కూడా XL, L, XXL 250 కలర్స్ ఉంటాయి.
okay, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది ప్లాజా మేడం, ఇది వచ్చి 200.
200.
200. దీంట్లో ప్లెయిన్ డిజైన్, దీంట్లో బ్రాండ్ కూడా ఉంది, దీంట్లో చాలా రకాలు ఉన్నాయి దీంట్లో.
ఓకే, బాగుంది.
ఇది వచ్చి 200 అన్నమాట. నైట్ డ్రెస్ మీద వాడచ్చు, టాప్ మీద వాడచ్చు.
అవును అవునవునవును అవును అవును.
దీంట్లో ప్లెయిన్ ఉంటుంది, దీంట్లో బ్రాండెడ్ ఉంది, ఆవాసం ఉంది 350. దీంట్లో ప్లెయిన్ కలర్స్ ఉంటాయి, డిజైన్ ఉంటాయి.
ఓకే, సైజెస్ ఉంటాయండి మీ ప్లాజాస్లో?
లెగ్గిన్స్ అన్ని ఉంటాయి మన దగ్గర. పటియాల సైజ్ ఉంటుంది దీంట్లో, XL XXL ఉంటుంది. దీంట్లో పటియాల ఉంటుంది మన దగ్గర, ప్లాజా ఉంటుంది, ఇదిగోండి యాంగిల్ ఉంటుంది, లెగ్గిన్ ఉంటుంది. అంటే మన దగ్గర ఐటమ్ అన్ని ఉంటుంది, తెలియడానికి మాత్రం అన్ని.
ఓకే అండి.
మీకంటే హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తాం అన్నమాట.
అవునవును అవును.
ఇది నైటీ మేడం, ఇది వచ్చి 135 నైటీ, క్వాలిటీ బాగుంటుంది, 135. ఇది హోల్సేల్ అండి, విడిగా రేటు పెరుగుద్ది, విడిగైతే రూపాయలు పెరుగుతుంది కంపల్సరీ నైటీ.
ఓకే.
ఎందుకంటే మీరు మెయిన్ తీసుకుంటారు, కట్ట తీసుకుంటే 135 రూపాయలు పడుతుంది.
అవునవునవును. ఓకే, 130.
ఇది ఒక మోడల్, రజవాడి.
ఇది ఒక మోడల్.
ఇది వచ్చి మీకు 165 పడుతుంది. ఇది ఒక మోడల్. ఇదిగోండి నెక్స్ట్ వచ్చి పైపింగ్ నెక్. ఇది 185.
ఓకే.
నేను నైట్ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ మార్చుకోలేదు అని చెప్పి.
అవునవును.
185.
185.
Embroidery 250.
Okay. Next నైటీల్లో అన్ని మోడల్స్ ఉన్నాయి.
అన్నీ ఉంటాయి. దీంట్లో డబుల్ ఎక్స్ కూడా ఉంటాయి శాంపిల్స్.
ఓకే.
ఇక్కడ నైటీలు అయిపోయినాయి మేడం.
ఇవి కూడా హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది.
దీంట్లో మదర్ నైటీ ఉంటుంది, జిప్ నైటీ ఉంటుంది, రౌండ్ నెక్ ఉంటుంది, కావర్ ఉంటాయి. వచ్చి నైటీ పెట్టుకోండి మేడం. ఇది ప్లేన్ వచ్చి 145, దీంట్లో బ్రా వచ్చి 150. ఇలా కట్ట తీసుకోలేదు అనేది విడిగా రేటు పెరుగుతుంది.
ఓకే.
ఇదిగోండి, ఎక్స్ట్రా 10-20 పెరుగుతుంది.
తిరిగి అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే.
వచ్చి బ్రా అండి, పెట్టికోట్స్ దీంట్లో
వీటిలో కూడా బ్రాండ్స్ ఉన్నాయండి.
ఇప్పుడు దీంట్లో మీకు షుగర్ అండ్ పెట్టికోట్స్, ప్యాంటీస్ అన్నీ ఉంటాయి ఎటు. దీంట్లో మిల్టాను, డిక్సీ, గోకులు, సాఫ్ట్ మ్యాన్ అన్నీ ఉంటాయి. లో నుంచి 5 దాకా ఉంటుంది క్వాలిటీ. దీంట్లో ఫుల్ వేర్ ఉంటుంది, జెంట్స్ లేడీస్ ఇన్నర్ ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఉంటాయి. స్కూల్లో ఇన్నర్ వేర్ అన్నీ ఉంటాయి. ఎటు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి మన దగ్గర ఎటు జెడ్. స్పోర్ట్స్ ట్రాక్ మేడం ఇది. ఇది వచ్చి మనకి 300 పడుతుంది. ఎక్స్పోర్ట్ ఫుల్ వే 4 వే 300. దీంట్లో S, M, XL, XXL ఉంటుంది దీన్ని.
ఓకే.
ఇది ఒక మోడల్. ఇది దీంట్లో తక్కువ కూడా ఉంటాయి. మీరు ఇలా చెక్స్, చెక్ షార్ట్లు, చెక్స్. ఇది వచ్చి మనకి 80 రూపాయలు. ఇవన్నీ హోల్సేల్ అన్నమాట మీకు. దీంట్లో 100 ఉంటది, 150 ఉంటది, అలా అన్ని మోడల్స్ ఉంటాయి.
అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్.
అన్ని దొరుకుతాయి మీకు.
ఓకే.
షార్ట్లు, లెగ్గిన్స్, చున్నీలు.
ఓకే.
చున్నీలు మేడం ఇది 35 పడుతుంది. ఇది విడిగా అయితే 50 రూపాయలు పడుతుంది. ఎక్కువ తీసుకుంటే రేటు 35 రూపాయలు.
ఓకే.
ఇది ఒక మోడల్. దీంట్లో 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ దాకా ఉంటాయి. 60, 70, 80, 9, 10 చెప్పాను రెండు సైజులు ఉంటాయని.
అవునవును.
ఇవి వచ్చి 3 షర్ట్లు 1000 పడుతుంది మేడం. దీంట్లో ఎం, ఎల్, XL 1000 పడుతుంది. ఎలా చూపెట్టాను కదా, ఎం, ఎల్, XL. దీంట్లో జీన్స్ 1000 రూపాయలు.
మూడు షర్ట్లు 1000 రూపాయలే.
ఎం, ఎల్, XL. దీంట్లో XXL rate పెరుగుతుంది మేడం. దీంట్లో ప్రీమియం కూడా ఉంటాయి. 28 32 దాకా ఉంటుంది. 3 జీన్లు 1000 రూపాయలు.
మూడు 1000 రూపాయలా?
3 1000.
మూడు షర్ట్లు 1000 రూపాయలు, మూడు జీన్స్ 1000 రూపాయలు.
28 30 దాకా ఉంటుంది రేట్.
ఆహా.
5 కలర్స్ అన్నమాట.
ఆ.
ఇలా 28 30 దాకా రేటే.
ఉహు.
దీంట్లో కాటన్ అయితే రేట్ ఎక్కువ.
ఉమ్.
కాటన్ వచ్చి 450 పడుతుంది. దీంట్లో 28 నుంచి 30 దాకా ఉంటుంది.
ఉహు.
450 పడుతుంది.
ఓకే.
దీంట్లో 5 కలర్స్ ఉంటాయి. దీంట్లో కాటన్ జీన్ జీన్ అన్నమాట. ఇది వచ్చి 450 పడుతుంది ఈచ్ వన్.
ఉమ్. ఉమ్.
జీన్ అయితే 3 జీన్లు 1000, 3 షర్ట్లు 1000.
ఓకే. ఓకే.
టీ షర్ట్లు ఉంటాయి. దీంట్లో సైజులు ఉంటాయి, ప్రీమియం వాళ్ళు ఉంటాయి, టౌన్ ఉంటాయి.